TV triple nine news కి స్వాగతం. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ ఘటనను ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆందోళన దిగారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ గోపాలకృష్ణ మఠం వద్ద హిందూ సంఘాల నాయకులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ప్రముఖ శివకుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లడ్డూ కల్తీ కేసును ఆ రాష్ట్ర దర్యాప్తు సంస్థకు అప్పగించడంతో జాప్యం జరుగుతుందని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర సంస్థ అయిన సిబిఐకి కేసును అప్పగిస్తే దర్యాప్తు సక్రమంగా జరిగి వేగవంతంగా కేసు పురోగతి సాగిస్తుందని తెలిపారు. ఈ కల్తీ వ్యవహారానికి సహకరించిన ప్రభుత్వం పాలకులు గాని టీటీడీ పాలక మండలి సభ్యులు ఎవరున్నా వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దేవాదాయ శాఖను రద్దు చేయాలన్నారు. ధార్మిక పరిషత్ను ఏర్పాటు చేసి దేవాలయ వ్యవస్థను నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు పాల్గొన్నారు.
పద్నాలుగు వందల టన్నుల బంగారము భగవాన్ వెంకటేశ్వర స్వామి యొక్క ఆస్తి ఈరోజు అనేక బ్యాంకుల్లో భద్రపరచబడి ఉంది. ప్రతి సంవత్సరము కేవలం హుండీ ద్వారా మాత్రమే రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం లభిస్తూ ఉంది. టిక్కెట్ల రూపంలో అనేక వేల కోట్ల ఆదాయం. పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ కు ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలకు పైగా ప్రతి నెల మనకి అక్కడ వచ్చేటటువంటి వడ్డీ వస్తుంది. మరి ఇన్ని డబ్బులు వస్తుంటే మళ్ళీ దేవుడి పేరుతో అర్చనలకు కానీ మిగతా వాటికి కానీ డబ్బులు ఎందుకు చెల్లించాలి? దర్శనానికి డబ్బులు ఎందుకు చెల్లించాలి? ఆ డబ్బులన్నీ కూడా విపరీతంగా పెంచడం ద్వారా సామాన్యమైన భక్తులకు కూడా భక్తిని దూరం చేసి మీ దేవుడు చాలా కాస్ట్లీ అనేటటువంటి పద్ధతిలో తయారు చేసేటటువంటి ఒక కుట్ర జరిగింది. ఆ కుట్ర కారణంగా దేవుణ్ణి అపవిత్రం చేసేటటువంటి అనేకమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఈరోజు దేవస్థానంలో అనేక మంది అన్య మతస్థులు కూడా అక్కడ ఉద్యోగులుగా ఉన్నారంటే శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎవరైనా ఇతర మతస్థులు వెళ్ళాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని మేము నమ్ముతున్నామని చెప్పి అక్కడ ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి హోదాలో గత ముఖ్యమంత్రి ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించుండొచ్చు, కానీ ఈ రోజు తను ఏడుకొండల మీదకి వెళ్ళాలంటే ఒక డిక్లరేషన్ సమర్పించాలన్నప్పుడు నేనెందుకు సమర్పించాలి? అలాంటప్పుడు ఈ